లోకంలో సిక్కు మతం వేరు హిందూ మతం వేరు అనేవాడు ఉన్నారు చరిత్రలో అలాగే రాశారు చరిత్రలో రాయడానికి కారణం ఉన్నది ఆంగ్లేయులకు ఈ హిందువులను విభజించాలి విభజించాలి అనే ధోరణ ఉంది ఎందుకంటే వీళ్ళు ఐక్యంగా ఉంటే తమ నిర్దిస్తారు తమ పాపం శాశ్వతంగా ఉండాలని వీళ్ళని విభజన కావాలి ఈ విభజన కోసం వాళ్ళు రకరకాల ఎత్తులు అవలంబించారు ఏం చేశారు పూర్వం ఈ సిక్కుల యొక్క మందిరాలు ఉంటాయి కదా ఆ మందిరాల్లో ఈ హిందూ పూజారులు పనిచేసేవారు మహంతులని వాళ్ళే అక్కడ ఉండేవారు ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారు ఈ గురుద్వారాలకు వేరే కమిటీలను ఏర్పాటు చేశారు ఏదో ప్రబంధ కమిటీలు పేరు పెట్టి పెట్టి వాళ్ళు వేరే కమిటీలను ఏర్పాటు చేశారు చేసి ఈ మహంతులు అక్కడ పూజ చేసే తీసేశారు తొలగించేస్తారు చేస్తే అప్పుడు ఆయన పోయిందంతే చాలా చిత్రం ఎవరు సిక్కులు ఎవరు హిందువులే మొన్న ఒక ఆయన ఇంద్రజిత్ సింగ్ అని ఒక ఆయన చెప్పారు ఆ కాలంలో దాదాపు ముప్పై శాతం మంది బ్రాహ్మణులే వచ్చి చేరారండి ఈ గురునానక్ గారి యొక్క శిష్యులుగా సిక్ అంటే శిష్యుడు అని అర్థం కనుక హిందువులు వేరు సిక్కులు వేరు కాదు కేవలం గురు తేజ్ బహదూర్ గారి యొక్క కాలంలో ఆయన సిక్కు గురువు అంటే గురునానక్ పరంపరలో వారు ఆయన దగ్గరికి కొందరు కాశ్మీరీ పండిట్లు వచ్చి ఏమండి మమ్మల్ని మతం మారమంటున్నారు ఈ ముస్లిం ప్రభువులు మారకపోయినట్లయితే మీ కుటుంబాన్ని నాశనం ఉంటున్నారు ఏదైనా మార్గం చెప్పండి అని అడిగారు అడిగితే ఆయన నేను సంతును నేను మీకు ఏం చేయగలను అన్నారు అంటే ఆ గురుతేజ్ బహదూర్ యొక్క కుమారుడు గోవింద్ సింగ్ ఆయన నాయనగారు వారి బదులు మనం ఎందుకు బలిదానం చేయకూడదు అన్నారు అంటే ఆ మాట పట్టుకుని ఆయన ఏం చేశారు నలుగురు శిష్యులను వెంట పెట్టుకుని ఆ పైన ఢిల్లీ వెళ్ళారు ఆయన ఉద్దేశం ఏమిటి ఈ హిందూ మతం ఇంకా గొప్పతనం చెప్పి వాళ్ళని ఒప్పిద్దాము అని అయితే వాళ్ళు వాదించడానికి ఒప్పుకోలేదు అక్కడికి వెళ్ళాక ఆ ముస్లిం ప్రభువులు వాదించడానికి ఒప్పుకోలేదు సరికదా మతం మారక మారతావా మారవా అని అడిగారు అంటే మేము మతం మారణం అని చెప్పారు చెప్తే ఆయన శిష్యుల్ని ఆయన ఎదుర్కొన్నారని చంపిస్తారు చతురు కాళ్ళు నరికేసి చంపేశారు చంపితే చంపిన తర్వాత మళ్ళీ అడిగారు ఇప్పుడు ఇప్పుడు మారుతావా అని నేను అని చెప్పారు మారినందువలన ఆయన కూడా చర్మం వచ్చి చతుర్ కాళ్ళు నరికేసి ఆయన్ని చంపేశారు చంపిన తర్వాత ఈ వృత్తాంతం గోవింద సింగ్ గారిని తెలిసింది అప్పటి ఆయన గురు అయ్యారు గురు గోవింద సింగ్ ఆయన చాలా బాధపడ్డారు నేను ఆయన్ని పంపించి వెనమని చెప్పి ప్రోత్సహించాను ఈ విధంగా జరిగిందే అని బాధపడి అప్పుడైనా తన చుట్టూ ఉండేటువంటి హిందువుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీ పిల్లాన్ని నాకు ఇవ్వండి మీ పిల్లల్ని నాకు ఇవ్వండి అని చెప్పి పిల్లల్ని తెచ్చుకున్నారు హిందువుల పిల్లనే తెచ్చుకున్నారు తెచ్చుకుని ఏం చేశారు వాళ్ళని వీరులుగా తయారు చేశారు సిక్ అనే పదాన్ని శిష్యుడు అని అర్థం వాళ్ళందరినీ శిష్యులుగా చేసుకుని వీరులుగా తయారు చేశారు వీరులుగా తయారు చేసి ఆ పైన పోరాటం ప్రారంభించారు ముస్లిం ప్రభువులతోటి ఇక్కడ నాకు ఇక్కడ ఇంద్ర సింగ్ అని చెప్పిన ఇక్కడ ఒక ఆయన ఉన్నారు ఆయన చెప్పారు వాళ్ళలో ముప్పై శాతం బ్రాహ్మణులే ఉన్నారండి ఆయన ఇంక బ్రాహ్మణులు ఏమిటి ధర్మ ధర్మరక్షణ కోసం వాళ్ళు పోరాటానికి సిద్ధపడ్డారు ఆయుధ విద్యలు నేర్చుకున్నారు నేర్చుకుని ఎదిరించారు ఎదిరిస్తే వీళ్ళు దొరికితే ఆ దొరికిన వాళ్ళని రంపాలు పెట్టి కోసేసేవారు అంతేకాదు ఒక పెద్ద కాగులు వేసి దాంట్లో నూనె వేసి దాంట్లో కాగే నూనెలో వెళ్ళి పడేసేసేవారు ఆ చెరుకు గానుగులు ఉంటాయి కదా చెరుకు గడల్ని రసం తీసే గానుగోలు దాంట్లో తోసేసేవారు ఇల్లాగా పిడించారు వాళ్ళని అయినా సరే ఆయన గురు గోవింద్ సింగ్ గారు లొంగలేదు లొంగకపోతే ఆయన కొడుకుల్ని ఒక గోడలో పెట్టి సవాధ చేసేసారు గోడలో పెట్టి గోడ పుడిచేసారు అనమాట బతుకుంటగా అయినా ఆయన లొంగలేదు లొంగకపోతే అప్పుడు అక్బర్ కాలంలో ఆయన గోవింద్ సింగ్ గారితో సంధి చేసుకుని ఆ పైన అమృతసర్ దేవాలయానికి బంగారుపత పూసాడు అని చెప్తారు చూసారా కనుక గురు నానక్ గారు తక్ష రామచంద్రుడు వంశం వర్త అది కూడా వచ్చింది అంతేకాదు ఆయన పురాణాలు ఇతిహాసాలు విని ధర్మాన్ని చెప్ ధర్మాన్ని నేర్చుకోవాలి అంటూ చేసిన ఉపదేశ పద్యాలు కూడా ఉన్నాయి కనుక హిందూ మతం వేరు సిక్కు మతం వేరు రెండు అనే భావన హిందువుల్లో పూర్వం లేదు సిక్కుల్లోనూ పూర్వం లేదు ఎందుకంటే దాంట్లో ఈ విషయాలు ఉన్నాయి కదా కానీ ఆంగ్లేయులు వీళ్ళని విడగొట్టడం కోసం చెప్పిన ఆ మహంతులు అక్కడ పూజ చేయకుండా దాన్ని వేరే ప్రబంధ కమిటీలను ఏర్పాటు చేశారు ఈ చరిత్ర పుస్తకాల్లో సిక్కు మతం వేరు హిందూ మతం వేరు హిందూ మతంపై తిరుగుబాటుగా సిక్కు మతం వచ్చింది ఇలాంటి మాటలు వీళ్ళు చేర్చారు ఇవి వాస్తవం కాదు సిక్కులు కూడా హిందువుల్లో భాగమే వాళ్ళు హిందువులే హిందువులే రక్షణ రక్షణ కోసం అని చెప్పారు పోరాటం కోసమని శిష్యులుగా అయ్యారు వాళ్ళు సిక్కులు అంటారు అన్ని జాతులు ఉంటారు దాంట్లో ఈ